అందరూ అంతరించిపోతుందనుకున్న పాలమూరు ఐకానిక్ పిల్లల మర్రి మహావృక్షం మళ్లీ జీవం పోసుకుంది. ఏడు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఆ బనియన్ ట్రీ నా చరిత్ర ముగియలేదంటూ కొత్త కొత్తగా వచ్చిన పచ్చటి చిగుళ్లతో వికసిస్తోంది. టూరిస్టులను రా రమ్మని పిలుస్తోంది. చీడపీడలతో నిర్జీవమయ్యే స్థితికి చేరిన మహావృక్షాన్ని బతికించేందుకు ఫారెస్ట్ శాఖ చేసిన ప్రయత్నాలు ఎట్టకేలకు ఫలించాయి.
ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడు వందల ఏళ్ల మహావృక్షం ఇక జీవించదులే అన్నట్లు నాడు అరవై శాతం వరకు ఎండిపోయింది. ఎలాగైనా బతికించాలంటూ టూరిస్టుల డిమాండ్. ఆరున్నరేళ్ల క్రితం పునరుజ్జీవానికి చర్యలు చేపట్టిన అధికారులు. సెలైన్ ట్రీట్మెంట్, రక్షణ చర్యలతో సత్ఫలితాలు. అటవీశాఖ కృషితో చిగురించిన కొత్త ఊడలు. ప్రస్తుతం తొంభై శాతం వరకు పచ్చని ఆకులతో కళకళ. ఈ వారంలోనే మళ్లీ పర్యాటకులకు అనుమతి. పురాతన పిల్లల మర్రి పూర్వస్థితికి తిరిగొచ్చేలా అటవీశాఖ చేసిన కృషి ఫలించింది. సుమారు ఏడు వందలేళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగిన ఈ చెట్టు మళ్లీ పూర్వ వైభవం సంతరించుకుంటోంది. నాడు అరవై శాతం వరకు ఎండిపోయి నిలువ నీడనిచ్చే పరిస్థితి లేకుండా పోయిన మహావృక్షం ప్రస్తుతం తొంభై శాతం వరకు చిగురించిన ఆకులతో మళ్లీ కనులకు విందు చేస్తోంది. Mahbubnagar జిల్లా కేంద్రానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న పిల్లలమర్రి మహావృక్షానికి ఏడు వందల ఏండ్ల చరిత్ర ఉంది. పిల్లలమర్రిలో భాగమైన మహావృక్షం నాలుగు ఎకరాల్లో విస్తరించి ఉంది. దీని ఊడలు నేలకు తాకితే అవి మరికొన్ని వృక్షాలుగా ఎదుగుతూ ఉంటాయి. కానీ గతంలో ఇక్కడికి వచ్చిన సందర్శకుల్లో కొందరు మహావృక్షం ఊడలపైకి ఎక్కడం, వాటి మీద పేర్లు చెక్కడం, చిన్న చిన్న ఊడల్ని తుంచడం చేస్తూ వచ్చారు. దీనికి తోడు మహావృక్షానికి చీడ ఆవహించడంతో కొమ్మలు ఊడలు ఊడిపోతూ వచ్చాయి. చెట్టుకు చెదలు కూడా తోడవడంతో ఎండిపోతూ కూలిపోయే దీనస్థితికి చేరుకోవడంతో రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ నుంచి పిల్లల మర్రి సందర్శనను మూసేశారు. ఆ తర్వాత ఈ మహావృక్షాన్ని సంరక్షించే బాధ్యతను టూరిజం శాఖ నుంచి Mahbubnagar ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అప్పగించారు. మహావృక్షం సంరక్షణకు అప్పటి జిల్లా కలెక్టర్ రొనాల్డ్ రాస్ ఫండ్స్ కేటాయించారు. ఫారెస్ట్ సిబ్బంది మొదట చెద నివారణపై ఫోకస్ పెట్టారు. మహావృక్షానికి సెలైన్ బాటిళ్ల ద్వారా పెస్టిసైడ్స్ను ఇంజెక్ట్ చేశారు. కొన్ని నెలల వరకు ఈ చికిత్సను అందించారు. ఆ తర్వాత చెదలు పట్టిన కొమ్మల్ని ఒక్కొక్కటిగా తొలగిస్తూ వచ్చారు.
ఇదే ఒకప్పుడు పిల్లల మర్రి నాలుగు సంవత్సరాల కింద బాగా చెట్టు అనేది బాగా ఎండిపోయింది. మహబూబ్ నగర్కి తలమానికంగా ఉండే ఈ పిల్లల మర్రి ఎండిపోవడం వల్ల ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మన జిల్లా కలెక్టర్, మన జిల్లా యంత్రాంగం అంతా పిల్లల చెట్టు అనేది ఎక్కడైతే దానికి ప్రాబ్లం అయిందో అక్కడ పూర్తిగా నశించిపోయింది. కాబట్టి ఆ చెట్టుని కొత్త రూపం తేవడానికి గ్లూకోజ్లు కానీ మరియు దానికి కొత్త ఆర్గానికం పీయూసీ పైపుల వల్ల కొత్త ఆర్గానిజం కొత్త ఆర్గానికం వేయడానికి మరియు కొత్తగా పచ్చదనం రావడానికి అన్ని చాలా రకాల ట్రీట్మెంట్ జరిగింది.
ఫలితం రానే వచ్చింది. మహావృక్షం నుంచి చిన్న చిన్న ఊడలు రావడంతో ఆ ఊడలు బలంగా దిగేందుకు రెండు ఫీట్లు, ఫీటు, పదించుల పైపులను ఏర్పాటు చేశారు.
ఈ పైపుల ద్వారా ఊడలు నేలలోకి వెళ్లేలా చేశారు. ఊడలకు సూర్యరశ్మి తగిలేలా పైపులకు రంధ్రాలు కూడా పెట్టారు. దాదాపు మూడున్నరేళ్లుగా ఊడలకు ఎరువులు, మందులు వేయడంతో ఇప్పుడు అవి బలంగా పెరిగాయి. పైపుల్ని చీల్చుకుంటూ భూమిలకు చొచ్చుకుపోయి మహావృక్షానికి ఆసరాగా నిలిచాయి. అలాగే ఈదురుగాలులు, భారీ వర్షాలకు మహావృక్షం దెబ్బతినకుండా ఉండేలా, పెద్ద పెద్ద కొమ్మలకు సపోర్టుగా ఉండేలా రెండున్నర ఫీట్ల వెడల్పు, ఆరు ఫీట్ల నుంచి ఇరవై ఫీట్ల ఎత్తుతో సిమెంట్ పిల్లర్లు ఏర్పాటు చేశారు. వృక్షం బలంగా ఉండేందుకు ఎప్పటికప్పుడు ఎరువులు వేస్తున్నారు.
కరోనా సమయంలో అది ఎండిపోయింది. ఇంకా పిల్లలు దీని మీదకి ఎక్కడం అలాంటివి చేయడం వల్ల అది ఇంకా ఎండిపోయింది. కాబట్టి ఆర్గానిక్ ఉత్పత్తులు వాటికి జీవనం పోసారు. దానికి గ్లూకోజ్ అవన్నీ ఇచ్చి దానికి మళ్ళీ పచ్చదనం తిరిగి వచ్చేటట్టు చేశారు.
మహావృక్షాన్ని సంరక్షించేందుకు అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. మర్రి చెట్టు ఎక్కడెక్కడ విస్తరించి ఉందో అక్కడ చుట్టూ ఐదు ఫీట్ల ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. చెట్టు వద్దకు ఎవ్వరూ వెళ్లకుండా నిఘా ఉంచేందుకు చుట్టూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. వాచర్లను నియమించి ఎవరైనా ఫెన్సింగ్ దూకి చెట్టు వద్దకు వెళ్లినా, కొమ్మల్ని తాకినా, ఆకులు తెంపినా జరిమానా విధించనున్నారు. పిల్లల మరికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉండడంతో చెట్టు దగ్గరికి ఎవరినీ అనుమతించడం లేదని, కొద్ది రోజుల పాటు దూరం నుంచి మాత్రమే మహావృక్షాన్ని చూసేందుకు వీలుగా ఫుట్ ఓవర్ను నిర్మించామని చెబుతున్నారు ఫారెస్ట్ అధికారులు. ప్రస్తుతం పిల్లల మర్రి మహావృక్షం చీడపీడల్ని జయించి మళ్లీ జీవం పోసుకుంది. సందర్శనకు వచ్చేవారు చెట్టును ముట్టుకోకుండా చర్యలు చేపట్టారు. ఎవరైనా చెట్టును తాకితే సీసీ కెమెరాలో చూసి వెంటనే జరిమానా విధిస్తామని అటవీశాఖ అధికారులు చెబుతున్నారు. అలాగే దాదాపు యాభై లక్షల రూపాయలతో చుట్టూ ఉన్న ప్రాంతాన్ని డెవలప్ చేశామని, చిన్నపిల్లలు ఆడుకోవడానికి park, walking track, yoga shed, R O plant ఏర్పాటు చేశామంటున్నారు అధికారులు.
మరి వంగి పడిపోకుండా, బ్యాలెన్స్ అవుట్ కాకుండా అదొక టైప్ ఆఫ్ ప్రొటెక్షన్. సెలైన్ ఒకటి, అదొకటి, ఇది కూడా ఇస్తున్నాం. జీవామృతం డైరెక్ట్ ఇస్తున్నారు. తర్వాత ప్రతి రోజు వాటర్ ఇవ్వడము, తర్వాత ఎరువులు వేయడము, ఇవన్నీ కూడా చేస్తున్నారు.
మొత్తం మీద పాలమూరు ఐకానిక్ అయిన పిల్లల మర్రి జీవం పోసుకోవడంపై ప్రకృతి ప్రేమికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీన్ని పాలమూరు ప్రజల వారసత్వ సంపదగా భావించి చెట్టు సంరక్షణకు తమ వంతుగా కృషి చేయాలని కోరుతున్నారు లోకల్స్.